You are great. Thank you, sir. चुनाव चुनाव ये चुनाव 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 चुनाव

నానా అదేనా నేను నీకంటే పొడుగు మాత్రం పోతానా నువ్వు ఆ తండ్రి పోకుండా పోతావు అర్థమైంది కదా నేను నీకు అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అయితే ఇవ్వా అసలు తప్ప అలా ఆ ఆడవాళ్ళ నువ్వు నలిగిపోతావని అంటే నాకంటే ముఖ్యమా నీకు అసలు ఆవేశం అలా రీజన్స్ ఎప్పుడు ఉన్నా వీక్నెస్ నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలే చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదు గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు ఉంటుంది ఐ ప్రౌడ్ ఆఫ్ మై బాయ్ థ్యాంక్ యూ నాన్న ఏంటి వీడు బోర్ బోర్ నేర్చుకున్నాడు ఏమైంది బాబు మీ కమనీయ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు పెళ్ళు పికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడ ఉంటే అందరూ గుప్పుగా వచ్చేశారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలవమంటూ అంటూ ఎటైనా వెళ్ళి పార్టీ టెలిగ్రామా ఎవరు బకెత్తు అండేశారో ఏంటో విజయ్ రేపు బెంగళూరు మైల్ అనిత వస్తుంది వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనిత వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే